ఈరోజు బైబిల్ మాట. నా కుమారుడా, నా జ్ఞానోపదేశం ఆలకింపుము, వివేకం గల నా బోధకు చెవియొగ్గుము. అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకొందువు. తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడును. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును. దాని నోటి మాటలు నూనె కంటను నునుపైనవి. దాని వలన కలుగు ఫలము మసిని పండంత చేదు. అది రెండు అంచులు గల కత్తి అంత పదును గలది. దాని నడతలు మరణమునకు దిగుటకు దారితీయను. దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. అది జీవమార్గమును ఏ మాత్రమును విచారింపదు. దానికి తెలియకుండానే దాని పాదములు అటూ ఇటూ తిరుగులాడును. కుమారుడా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశం నుండి తొలగకుడి. జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము. దాని ఇంటి వాకిట దగ్గరకు వెళ్ళకుము. వెళ్ళిన యెడల పరులకు నీ యవ్వన బలమును, క్రూరులకు నీ జీవితకాలము ఇచ్చివేతువు. నీ ఆస్తి వలన పరులు తృప్తి నొందుదురు. నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును. తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు, అయ్యో, ఉపదేశము నేనెట్లా త్రోసిపోతిని, నా హృదయం గద్దింపు నెట్లు తృణీకరించెను. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశములకు నేను చెవియొగ్గలేదు. నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతిదినము దౌష్ట్యమును లోబడుటకు కొంచెమే ఎడమాయెను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచూ ఉందువు. నీ సొంత కుండలోని నీళ్లు పానము చేయుము, నీ సొంత బావిలో ఉబుకు జలము తాగును. నీ ఊటలు బయటికి చెదరిపోదగునా? వీధులలో అవి నీటి కాలువగా పారదగునా? అన్యులు నీతో కూడా వాటిని అనుభవింపకుండా అవి నీకే ఉండవలెను కదా. నీ ఊట దీవెన నొందును. నీ యవ్వనపు కాలపు భార్యందు సంతోషింపము. ఆమె అతి ప్రియమైన లేడి, అందమైన దుప్పి. ఆమె రొమ్ముల వలన నీవెల్లప్పుడూ తృప్తి నొందుచుండువు. ఆమె ప్రేమచేత నిత్యము బద్ధుడవై ఉండుము. నా కుమారుడా, జారస్త్రీ యందు నీవేల బద్ధుడవై ఉందువు? పరస్త్రీ రొమ్ము నీవేల కౌగులించుకొందువు? నరుని మార్గములను యెహోవా ఎరుగును, కానీ వాని నడతలన్నింటినీ ఆయన గుర్తించును. దుష్టుని దోషములు వాని చిక్కులో పెట్టును. వాడు తన పాపశాల వలన బాధింపబడును, పాపపాశముల వలన బంధింపబడును. శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును. అతి మూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును. ఆమెన్. సామెతలు ఐదవ అధ్యాయము కొన్ని వచనములు.